Hello friends, welcome to Bharat Frontline. Video చివరి వరకు చూసి కంటెంట్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Indian judiciary system and why justice is delayed in India. Indian judiciary. అందరూ ఇండియాలో జుడిషియరీ సిస్టమ్ ని ఇంట్రడ్యూస్ చేసింది బ్రిటిషర్స్ అంటారు. కానీ ఇండియాలో జుడిషియరీ అనేది ఏన్షియంట్ ఇండియాలో ధర్మ, మనుస్మృతి, అర్థశాస్త్ర బుక్స్ నుంచి తీసుకొని ఆచరణలో ఉంచారు. అండ్ తర్వాత పాలించిన మొఘల్స్ హిందూస్ కి పంచాయతీలు అండ్ ముస్లిమ్స్ కి క్వాజీ కోర్ట్స్ ని ఎస్టాబ్లిష్ చేశారు. అయితే ఈ కాలంలో మొత్తం దేశంలో ఒకే జ్యుడిషియరీ ఉండేది కాదు. తర్వాత ఇండియాని పరిపాలించిన బ్రిటిషర్ ఇండియాలో మోడర్న్ జ్యుడిషియరీ అంటూ అప్పటి British East India Company seventeen twenty six లో mayors court ని ఇంట్రడ్యూస్ చేశారు. అండ్ ఇది ఇండియాలో కోర్ట్ మోడర్నైజేషన్ కి పడిన మొదటి మెట్టు. దాని తర్వాత పదిహేడు వందల డెబ్బై మూడులో రెగ్యులేటింగ్ యాక్ట్ కింద బ్రిటిషర్స్ పదిహేడు వందల డెబ్బై నాలుగులో సుప్రీం కోర్ట్ ఆఫ్ కలకత్తాని స్థాపించారు. అండ్ అప్పట్లో ఈ కోర్టులో ఒక చీఫ్ justice అండ్ ముగ్గురు జడ్జిలు ఉండేవారు. అండ్ వాళ్ళని కూడా ఇంగ్లాండే నియమించేది. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో ఇండియన్ హైకోర్ట్స్ యాక్ట్ కింద కలకత్తా, బాంబే అండ్ మద్రాస్ లో పాతకాలంలో ఉన్న sardar courts ని రీప్లేస్ చేస్తూ హైకోర్ట్స్ ని పెట్టారు. అండ్ పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చి పంతొమ్మిది వందల యాభైలో కాన్స్టిట్యూషన్ ఫోర్స్ లోకి వచ్చిన తర్వాత ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ కింద ఇండియాలో సుప్రీం కోర్ట్స్ ని స్థాపించారు. అండ్ భారత రాజ్యాంగం ప్రకారం ఇండియాలో కోర్టుల్ని మూడు ప్రధాన స్థాయిలుగా విభజించారు. అవి Supreme Court, High Court and district or subordinate courts. And వీటికి ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే, సుప్రీం కోర్ట్ దేశవ్యాప్తంగా ఉన్న హైకోర్టులపై నియంత్రిస్తుంది and high court district courts ని నియంత్రిస్తుంది. And why justice is delayed in India? అయితే మన దేశంలో ఎన్నో నేరాలు జరుగుతాయి అండ్ వాటిల్లో అతి తక్కువ కేసులకి సరైన న్యాయం దొరుకుతుంది. అండ్ ఇలా ఎందుకు జరుగుతుందంటే, మన దేశంలో జుడిషియరీకి ఉన్న main drawback appealing system. Example గా ఒక కేసుని తీసుకుందాం. రజనీష్ సింగ్ అనే వ్యక్తి సోనియా అనే ఆవిడ్ని పెళ్లి చేసుకుంటా అని చెప్పి పదహారు సంవత్సరాలు ఆమెతో సహజీవనం చేశాక ఆమెని పెళ్లి చేసుకోకుండా మోసం చేస్తాడు. దానికి ఆవిడ అతనిపై రేప్ కేసు ఫైల్ చేసింది. అండ్ లోకల్ కోర్ట్స్ లో ఆ ప్రొసీడింగ్స్ అన్ని అయ్యాక ఆ కోర్ట్ ఒక తీర్పు ఇస్తుంది. ఆ తీర్పు మీద రజనీష్ సింగ్ అనే వ్యక్తి high court and supreme court దాకా వెళ్ళాడు. అండ్ దీని మీద హైకోర్టు పెళ్లి చేసుకుంటా అనే ప్రామిస్ ని బ్రేక్ చేసిన దానికి రేప్ కేసు ఫైల్ చేయడానికి లేదని తీర్పిచ్చింది. అయితే ఈ ప్రాసెస్ అంతా జరగడానికి ఏడేళ్లు పట్టింది. ఈ కాలంలో ఆ అక్యూజ్డ్ ఇంకెంతమందిని మోసం చేసుండొచ్చు? అండ్ ఇంకో కేసులో ఒక టీచర్ ఇద్దరు స్కూల్ గర్ల్స్ క్వశ్చన్ పేపర్ ని దొంగలించడం చూశాడని ఆ టీచర్ మీద రేప్ కేసు అలిగేషన్స్ వేసింది. అండ్ మన కంట్రీలో తెలిసిందేగా, ఒక అమ్మాయి కంప్లైంట్ చేస్తే ముందు వెనక చూడకుండా అరెస్ట్ చేసేస్తారు. అండ్ ఆఫ్టర్ నైన్ ఇయర్స్ అది ఫాల్స్ కేసు అని ప్రూవ్ అయింది. ఒక కేసుకి తీర్పు ఇవ్వడానికి తొమ్మిదేళ్లు పట్టింది. అండ్ ఈ తొమ్మిదేళ్లు అతనికి శిక్ష పడడం ఒకటైతే, ఈ తొమ్మిదేళ్లు ఆ ఫ్యామిలీని సొసైటీ ఎలా ట్రీట్ చేసి ఉంటది అండ్ వాళ్ళ ఫ్యామిలీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఎలా ఉండి ఉంటది? ఒక సర్వే ప్రకారం సుప్రీం కోర్టులో దాదాపు ఎనభై వేలు పైగా పెండింగ్ కేసులు ఉన్నాయి. అండ్ డిస్ట్రిక్ట్ కోర్ట్స్ లో అరవై లక్షలు అండ్ లోకల్ కోర్ట్స్ లో మూడు కోట్లకు పైగా పెండింగ్ కేసులు ఉన్నాయి. అండ్ ఈ డిలే కారణం ఇండియాలో ఉన్న ప్రతి పది లక్షల మందికి కేవలం ఇరవై ఒక జడ్జిలు మాత్రమే ఉన్నారు. అండ్ ఒక లార్జెస్ట్ డెమోక్రటిక్ కంట్రీలో ఇంత పూర్గాన జ్యుడిషియరీ సిస్టమ్ పనిచేసేది? అండ్ వీటిల్లో ఎన్నో ఫాల్స్ కేసెస్ కూడా ఉంటాయి. వాటి వల్ల ఎంతమంది సఫర్ అవుతూ ఉంటారనేది చూడాలి. అండ్ మన పోలీసులు కూడా విచారణలు సరిగ్గా చేయకుండానే కేసులు బుక్ చేసేస్తారు. అండ్ మన దేశంలో డబ్బులుంటే వాడు ఎంత పెద్ద క్రైమ్ చేస్తున్నా గానీ వాడికి బెయిల్ దొరుకుతుంది. అండ్ మన దేశంలో జ్యుడిషియరీని రాజకీయ నాయకులు వాడుకున్నంత బాగా ఇంకెవరు వాడుకోరు. కానీ పేరుకు మాత్రం వంద మంది క్రిమినల్స్ తప్పించుకున్నా పర్లేదు కానీ ఒక అమాయకుడి మీద శిక్ష పడకూడదు అని చెప్తారు. అండ్ ఇలాంటి వాటి వల్లే జ్యుడిషియరీ సిస్టమ్ ర్యాంకింగ్ లో ఇండియాది seventy ninth rank among one forty two countries. త్వరలో మన దేశంలో కూడా జ్యుడిషియరీ డెవలప్ అయ్యి న్యాయం అనేది సమయానికి వచ్చి ఏ ఇన్నోసెంట్ కి కూడా ఊరికే శిక్ష పడకూడదని కోరుకుందాం. Justice delayed is justice denied. Hope you guys like the video. Do subscribe and follow our channel Bharat Frontline. Thanks for watching.